ప్రముఖ దర్శకులు మణిరత్నం గారు 1956 జూన్ 2న తమిళనాడులోని మదురైలో ఫిలిం బ్యాక్గ్రౌండ్ ఉన్న కుటుంబంలోనే రెండవ సంతానంగా జన్మించారు. ఎస్ గోపాలరత్నం వీనస్ పిక్చర్స్లో పనిచేసే చిత్ర పంపిణీదారుడు. ఈయన మామ వీనస్ కృష్ణమూర్తి చిత్ర నిర్మాత. ఈయన అన్నయ్య జి వెంకటేశ్వర కొన్ని చిత్రాలను నిర్మించారు. కానీ ఆయన 2003లోనే మరణించారు. అలాగే ఈయన తమ్ముడు జి శ్రీనివాసన్ కూడా కొన్ని చిత్రాలను నిర్మించగా ఆయన కూడా 2007లోనే మరణించారు. ఇకపోతే బెసెంట్ థియోసాఫికల్ స్కూల్లో చదువుతున్నప్పుడే ఇంట్లో సినిమాలు చూడటం నిషిద్ధమని తెలిసినా రహస్యంగా సినిమాలు చూసేవారట. ఆ సమయంలో శివాజీ గణేశన్ గారు, నగేష్ గారు వంటి హీరోలంటే చాలా ఇష్టమని సమాచారం. ఇక పాఠశాల విద్యను పూర్తి చేసిన తరువాత మద్రాస్ విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఉన్న రామకృష్ణ మిషన్ వివేకానంద కళాశాల నుండి వాణిజ్యంలో పట్టభద్రుడయ్యాడు. ఆ తర్వాత ముంబైలోని Jamnalal Bajaj Institute of Management Studies నుండి ఫైనాన్స్లో మాస్టర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ పూర్తి చేసిన ఆయన మద్రాసులోని ఒక సంస్థలో మేనేజ్మెంట్ కన్సల్టెంట్గా ఉద్యోగంలో చేరి ఆ తర్వాత ఉద్యోగం సంతృప్తికరంగా లేకపోవడంతో దర్శకుడు బిఆర్ పంతులు కుమారుడు రవిశంకర్ తన మొదటి సినిమా నిర్మించే పనిలో ఉండగా మణిరత్నం గారు రవిశంకర్ మరొక స్నేహితుడు చిత్ర నిర్మాత ఎస్ బాలచందర్ గారి కుమారుడు రామన్ ఈ సినిమా స్క్రిప్ట్పై పనిచేశారు. మణిరత్నం గారి సినిమా నిర్మాణంలో చురుగ్గా పాల్గొనేలా చూసుకోవడానికి తన ఉద్యోగానికి రాజీనామా కూడా చేశాడు. అయితే అనుభవం లేకపోవడంతో నిర్మాతలు ఎక్కువగా అమెరికన్ సినిమా ఆటోగ్రాఫర్ మ్యాగజైన్ పైన ఆధారపడ్డారు. షూటింగ్ ప్రారంభించారు, కానీ అది ముందుకు సాగలేదు. చివరికి ఆపేశారు. కానీ చిత్ర నిర్మాత కావాలని ఆయన ఆలోచన ఆయన ముందడుగు వేసేలా చేసింది. మణిరత్నం గారు మొదట ఆంగ్లంలో రాసిన స్క్రిప్టును సినిమాగా రూపొందించి దానికి పల్లవి అనుపల్లవి అని పేరు పెట్టారు. తన మామ కృష్ణమూర్తి ఈ చిత్రాన్ని తక్కువ బడ్జెట్లోనే నిర్మించారు. ఇక తరువాత 1986లో తమిళ ప్రేమ కథా చిత్రం మౌనరాగంకి దర్శకత్వం వహించారు. ఈ సినిమాను తెలుగులో కూడా అదే పేరుతో డబ్ చేయగా ఆంధ్రప్రదేశ్లో విజయం సాధించి దర్శకుడిగా మణిరత్నం స్థాయిని పెంచింది. అంతేకాదు, 34వ జాతీయ అవార్డుల్లో తమిళంలో ఉత్తమ చలనచిత్రంగా నేషనల్ అవార్డు లభించింది. ఈ సినిమాకి దర్శకత్వం వహించినందుకు మొదటి ఫిలింఫేర్ అవార్డు అందుకున్నారు మణిరత్నం గారు. 1987లో కమల్ హాసన్ గారు హీరోగా నాయకన్ సినిమా చేయగా ఏకంగా నేషనల్ స్థాయిలో ఆయనకు విజయాన్ని అందించింది. ఇక తమిళంలో వరుస సినిమాలతో ప్రేక్షకులను ఆకట్టుకున్న ఈయన తెలుగులో చేసిన ఒకే ఒక చిత్రం గీతాంజలి. ఈ సినిమా ఆయనకు భారీ విజయాన్ని అందించింది. ముఖ్యంగా మణిరత్నం గారి దర్శకత్వంలో వచ్చిన అన్ని తమిళ చిత్రాలు కూడా తెలుగులో డబ్బింగ్ చేయబడ్డాయి. ముఖ్యంగా రోజా, బొంబాయి, గీతాంజలి మొదలైన చిత్రాలు మణిరత్నం గారి స్థాయిని మరింత పెంచాయని చెప్పవచ్చు. ఇకపోతే ఈయన అసలు పేరు గోపాలరత్నం సుబ్రహ్మణ్యం. కానీ ఇండస్ట్రీకి వచ్చాక మణిరత్నంగా తన పేరును మార్చుకున్నారు. తమిళ్, హిందీ, తెలుగు, మలయాళం, కన్నడ భాషల్లో చిత్ర దర్శకుడిగా, నిర్మాతగా, స్క్రీన్ రైటర్గా పనిచేసి మంచి పేరు అందుకున్నారు. ఈయన సినీ కెరియర్లో 7 నేషనల్ అవార్డులు, 4 ఫిలింఫేర్ అవార్డులు, 6 సౌత్ ఫిలింఫేర్ అవార్డులతో పాటు వివిధ చలనచిత్రోత్సవ అవార్డులు కూడా లభించాయి. ఇక 2002లో భారత ప్రభుత్వం చేత పద్మశ్రీ కూడా అందుకున్నారు.